వస్తే డబ్బులు పెట్టినాయి రిటర్న్ వచ్చేస్తున్నాయి. అంతకు మించి ఇలాంటి అవకాశం ఎవరికైనా వస్తుందా? మీరు సెమినార్స్ కి రావడానికి మాతోటి వంద ఫోన్స్ చేయించుకొని తలకాయ నొప్పి చేస్తున్నారు, కానీ ఇంత హ్యాపీ ఫీల్ అవుతారా? మరి ఎందుకండి ఇలా చేస్తున్నారు? ఆలోచించండి. ఇంకెప్పుడు మాలాంటి సెమినార్స్ మిస్ అవ్వద్దు. అంటే ట్రూత్ఫుల్ గా హానెస్ట్ గా చేసే సెమినార్స్ ని మిస్ చేసుకోవద్దు, ఓకేనా? కంగ్రాచులేషన్స్ వర్మ గారు. మీరు ఇప్పుడు ఒక ఇద్దరు ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
Fashion show fashion show same competition, mehndi competition, fashion show competition conduct చేస్తున్నారు. జూన్ మంత్ ఎండింగ్లో ఉంటుందండి. మీరు సపోర్ట్ చేయండి. ఫ్యాషన్ షోలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. దీనికి వండర్ బుక్ రికార్డ్ అవార్డ్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. Okay, thank you madam. Mahendra Jillela superior parlour,
నా లింగం వచ్చింది చూడు.
Samran Khan.
Madam madam look here madam. Okay.
Hello, నమస్తే అండి. ఈ రోజు మనకి బస్ స్టాండ్ రోడ్లో గల శ్రేయా హోటల్లో, ఈ శ్రేయా కన్వెన్షన్లో ఈరోజు మంచి బ్యూటీ ఎక్స్పో జరిగింది. దీనికి ఓజోన్ కంపెనీ వాళ్ళు వాళ్ళ ప్రొడక్ట్ లాంచ్ చేయడం కోసం మన ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక మంచి ఏంటంటే గ్లామ్ హైడ్రా ఫేషియల్. ఇప్పుడు హైడ్రా ఫేషియల్ అనేది బ్యూటీస్లో చాలా ప్రముఖమైన ఫేషియల్. ఆ ఫేషియల్ ఇక్కడ వాళ్ళు నేర్పించారు. ఆ అది పర్టికులర్గా మనకి నేర్పించడం కోసం ఇక్కడ మనకి రీతు కిల్లర్ మేడం గారు ఢిల్లీ నుండి వచ్చారు. తను ప్రముఖ సీనియర్ బ్యూటీషియన్. తను దాదాపు ఒక ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో తను ఇక్కడ వచ్చి మన వరంగల్ జిల్లాలో మన హనుమకొండలో గల ఈ శ్రేయ హోటల్లో దాదాపు ఒక నూట నూట యాభై మంది బ్యూటీషియన్స్ ఇక్కడ వాళ్ళకి వచ్చి ఈ కొత్త ఫేషియల్ ట్రీట్మెంట్ నేర్పించడం చాలా మంచిగా అనిపించింది. ఈ ఫేషియల్ ట్రీట్మెంట్స్ నేర్పించడంతో పాటు వాళ్ళకి ఈ రోజు ఇక్కడ బ్యూటీ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మన వరంగల్ హనుమకొండ వివిధ జిల్లాల నుండి కూడా, చుట్టుపక్కల జిల్లాల నుండి కూడా వచ్చిన బ్యూటీషియన్స్ అందరూ కూడా చాలా ఆహ్లాదంగా, చాలా ఎంజాయ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నారు.